ఫెసిలిటీ కావాలనే మేము కోరేది మేడం. ఇప్పుడు ఇంత పెద్ద కాన్స్టిట్యున్సీలా మేము ఇంత జనం ఉన్నప్పుడు మా పేషెంట్ ఇక్కడ నుండి మీది కాగానే మీరు ఎంత చేయాలో అంత చేసి షిఫ్ట్ చేస్తారు. షిఫ్ట్ కాకుండా మాకు ఇక్కడ మెరుగైన వైద్యం ఉంటే ఇక్కడ మాకు బాగుపడుతుంది కదా.
कोरटले में जो गणपति बनाते वक्त 10 लोग जो है सो करंट से शार्ट लगने से 2 आदमी मर गए और 8 जो है सो सीरियस कंडीशन में कोरटला सिविल से जगतियाल, जगतियाल से हैदराबाद भेज दिया गया है। उसके अलावा आज से 2 महीने पहले कोरटला सिविल में एक हार्ट पेशेंट आता है, आने के 2 मिनट के बाद डेथ हो जाता है। तो कोरटले के सिविल हॉस्पिटल के अंदर फैसिलिटीज़ चाहिए। ऑल इंडिया मजलिस इत्तेहादुल मुस्लिमीन का डिमांड है और इस चीज़ को हम लड़ रहे हैं कि कोरटले में सिविल हॉस्पिटल में फैसिलिटीज़ चाहिए, आर्थोपेडिक डॉक्टर चाहिए, स्कैनिंग सेंटर नहीं है, ब्लड डोनर मशीन्स भी नहीं है यहाँ पर, नहीं है ब्लड के लिए ब्लड मशीन यहाँ पर नहीं है। इसकी वजह से जो पेशेंट आ रहे जगतियाल या फिर कोरटला जगतियाल और मेटपल्ली जाना पड़ रहा है। बार बार पेशेंट को यहाँ प्रॉब्लम आ रही। दूसरा जो है सो यहाँ पर ECG भी नहीं है, हार्ट की जो चेकिंग करने के लिए मशीन होती है वो भी नहीं है। मैं तेलंगाना हुकूमत से मैं मुतालबा करता हूँ और कोरटला MLA Sanjay गारू से मैं मुतालबा करता हूँ और जुवाड़ी नरसिंह राव से भी मुतालबा करता हूँ, इस चीज़ को बहुत जल्द अमल में लाया जाए।
కోరుట్ల పట్టణంలో ఆసుపత్రికి రావడం జరిగింది. దేనివల్ల అంటే మా ఆసుపత్రిలో జనరల్ సర్జన్ లేరు, మెరుగైన వసతులు లేవు ఇక్కడ. అందుకే ఇక్కడ నుండి పేషెంట్లు వచ్చిన సీరియస్ కండిషన్లో ఉంటే ఈ నుంచి జగిత్యాలకు షిఫ్ట్ చేస్తున్నారు. అక్కడ షిఫ్ట్ చేయడం కారణం అంతా ఇక్కడ మనకు లేకపోవడమే అక్కడికి షిఫ్ట్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ అన్ని వసతులు కల్పించాలని మా శాసన సభ్యులు కల్వకుంట్ల సంజయ్ సార్ గారికి, ఎమ్మెల్యే గారికి మరియు మా దువ్వాడి నరసింహన్న గారికి మరియు అన్ని పార్టీల ప్రెసిడెంట్లకు కానీ కోరుట్ల ఆల్ ఇండియా ఇతిహాదుల్ ముస్లిమీన్ మా తరఫున అందరం కలిసి కట్టుగా దీనికి మెరుగైన సేవలు చేయాల మనము ప్రజలకు, హిందూ కానీ ముస్లిం కానీ ఎవరైనా కానీ ఇక్కడ కలిసికట్టుగా ఈ హాస్పిటల్కు రావడం జరుగుతుంది. ఏ రాత్రి అనగా పగలనగా హార్ట్ పేషెంట్ కానీ యాక్సిడెంట్ కానీ ఎలాంటి సూసైడ్ కేసులైనా కానీ మనం ఇక్కడికి చేరుకున్న తర్వాత ఎక్విప్మెంట్స్ లేకపోవడం వల్ల చాలా ఇబ్బందుల పాలవుతున్నాము. కాబట్టి మనం అందరము కలిసికట్టుగా ఎమ్మెల్యే గారికి, మా దువ్వాడ నరసింహన్న గారికి అందరికీ నేను కోరుకుంటున్నాను. ఆల్ ఇండియా మజ్లిస్ ఇత్తిహాదుల్ ముస్లిమీన్ కోరుట్ల టౌన్. నా పేరు ఎంఏ రఫీక్. అందరికీ నమస్కారం.
3 నెలల కింద ఒక మనిషి హార్ట్ అటాక్తో వచ్చిన మనిషి ఇక్కడ ఫెసిలిటీ లేక తిరిగి 10 నిమిషాల్లో చనిపోయారు. ఆ రోజు కూడా మేము ఇవ్వడం జరిగింది. ఇదే ఆర్డీఓకి ఇచ్చినాం, ఇదే ఎంఆర్ఓకి ఇచ్చినాం, ఇదే మన డాక్టర్ అయితే గవర్నమెంట్ ఏ డాక్టర్ ఉందో వారికి కూడా ఇచ్చినాం. వాళ్ళు కూడా నెగ్లెక్ట్ చేస్తున్నారు. కాబట్టి అనేక మంది పోయే గవర్నమెంట్ హాస్పిటల్కు గరీబోళ్ళు పోతారు. కాబట్టి ఈ గరీబోళ్ళకు మా పార్టీ ముందుంటుంది. ఏదైతే మా మజ్లిస్ పార్టీ ఉందో ఇక్కడ కాదు, ఇక్కడ నుంచి పడితే హైదరాబాద్ కానీ, హైదరాబాద్ యూపీ కానీ, బీహార్ కానీ మేము ముందుంటాం. మొత్తానికి చేసేది మేమే. కాబట్టి ఈ పార్టీ తరపు నుంచి మేము సర్వే చేసినాము. అక్కడ ఎలాంటి ప్రెసిడెంట్ లేదు. కాబట్టి ఈరోజు మేము ఆర్డీఓ ఆఫీస్, ఆర్డీఓ గారు లేరు, వారికి జరుగుతుంది. దీని మీద ఎవరైతే మన శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు ఉన్నారో వారిని కూడా కొంచెం శ్రద్ధ తీసుకొని, అలాగే ఇక్కడ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో నరసింహారావు వారు కూడా ఇన్ఛార్జ్ తీసుకోమని, ఈ అనేక పని అయితే లేదు. ఇక్కడ ఏ పని అయితే చెప్పుకోవడానికి బట్టి ఉన్నారు వీళ్ళు. ఈరోజు హాస్పిటల్ కానీ ఏది కానీ ఇక్కడ ఏం పని జరుగుతలేదు. కోరుట్ల మా ఎంఏ రఫీ గారు అనేక పనుల మీద కొట్లాడుతున్నారు. కానీ దీని మీద సర్వే తీసుకుంటారు. కాబట్టి ఈ ఛాన్స్ నాకు ఇచ్చిన మా పార్టీ తరఫున అందరికీ కృతజ్ఞతలు, సెలవు.